నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజటి వీడియోలో అయితే నా పని నేను చేసుకుంటూ మీకు కొన్ని మంచి మాటలు చెప్తూ, అలాగే వంట రానోళ్ళకి కూడా ఈజీగా చేసుకునే చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే చూపిస్తా. నీకే వంటలు రావు, మాకేం చూపిస్తావు అట్లా అనుకోకండబ్బా. నాకు వెజ్ వండటం అంతగా రాకపోవచ్చు, కానీ నాన్ వెజ్ మాత్రం ఒక కాడికి మంచిగానే చేస్తా. ఇంకా చికెన్ బిర్యానీ తినాలనిపిస్తే బయటికి వెళ్ళాల్సిన పనే లేదు, మనం ఇంట్లోనే చేసుకొని కడుపు నిండా తినేయొచ్చు. ముందుగా అయితే ఏదైనా వీడియో తీసుకున్నాను అనుకోండి, ఇంటి నిండా సందడిగా ఇట్లుంటది. బట్టలు ఏడువాన్నే, కత్తెర్లు, సూదులు అన్నీ ఏడువాన్నే ఉంటాయి. వీడియో తీసే పని అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం కూడా సర్దేసుకుంటాను. నాతో పాటు నాకు మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తాడు కాబట్టి మా ఇల్లు ఇంత అందంగా ఉంటది. మా అత్తమ్మోళ్ళ ఇంటి ముందు బంతి మొక్కలు కనిపించినాయి, ఇంకా అవి తీసుకొచ్చి అక్కడక్కడ తులసమ్మ దగ్గర పక్కకైతే నాటేశాను. ఇప్పుడైతే ఒక గులాబీ మొక్క నాటుతున్నాం. ఆల్రెడీ ఒకసారి గులాబీ మొక్క అయితే నాటాను. నేను నాటిన ఒక 2 డేస్ తర్వాత మా చిన్నోడు పీకి పక్కన పాడేశాడు. మళ్ళీ అదే మొక్కని నాటాను, కానీ ఇంకా ఏనుకోలేదు అది. ఇప్పుడు మళ్ళీ గులాబీ మొక్కని నాటిస్తున్నాను, కానీ ఏనుకుంటుందో లేదో. కింద ఒక బండరాయి ఉన్నట్టుంది, అందుకే ఇంకా సరిగ్గా తవ్వటానికి రావట్లేదు. మా వారి ఇంటి దగ్గరనే ఉంటే ఆయనను అడిగితే ఇంకా గడ్డపారతో అయితే ఆ రాయి బయటికి తీసేసిండు. మా వారిని ఎప్పటి నుంచో అడుగుతున్నాను మొక్కలు తెచ్చుకుందామని చెప్పి, కానీ వెళ్ళటానికి వీలు పడట్లేదు అన్నాను కదా. ఇప్పటికీ కుదిరిందనమాట. అంటే ఇప్పుడే వెళ్తున్నామని కాదు, రేపో ఎల్లుండో తీసుకెళ్తానన్నాడు. ఎలాంటి మొక్కలు తీసుకుంటే బాగుంటుంది అనేది కామెంట్ చేసి చెప్పరు. నాకు మొక్కల పేర్లు పెద్దగా తెలీదండి, అందుకే అడుగుతున్నాను. నేను ఎక్కడో ఒకటి చదివానండి, ఒక పండితుణ్ణి ఒక ఆయన గంజి గురించి చెప్పండి అని అడిగాడంట. అప్పుడు ఆ పండితుడు ఉన్నోడి బట్టకి లేనోడి పొట్టకి అన్నాడంట. బాగా ఉన్నోళ్ళేమో గంజి వేసి బట్టలు పిండుకుంటారు కదా, లేనోడు మాత్రం అదే గంజి తాగి కడుపు నింపుకుంటాడు. చిన్న దాంట్లో అసలు ఎంత అర్థం ఉంది కదా. ఇంకోటి కూడా, భోజనానికి వేళలు చెప్పండి అంటే లేనోడికి దొరికినప్పుడు, ఉన్నోడికి అరిగినప్పుడు అన్నాడంట. దీంట్లో కూడా అసలు ఎంత అర్థం ఉంది కదా. లేనోడికి ఆకలైనా సరే ఎప్పుడు భోజనం దొరికితే అప్పుడే అతని తినే వేళ. అదే ఉన్నోడికి ఎంత ఫుడ్ ఉన్నా సరే తిన్నది అరిగినప్పుడే భోజనం వేళ. నాకు ఒకప్పుడు సిఐడి చూడాలంటే భయమేసేది, అయినా సరే తప్పకుండా చూసేదాన్ని. అదేంటో గాని ఎంత భయమైనా గానీ క్రైమ్ స్టోరీస్ అన్నా, దయ్యం అన్నా, ఇంకా డెవోషనల్వి అన్నా, మోటివేషన్ అన్నా నాకు చాలా ఇష్టం. అసలు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తామో. ఏమైనా భయంకరమైనవి గనక చూసినాను అనుకోండి, ఒక 2 డేస్ పాటు నాతో పాటు ఎవరైనా ఉండాల్సిందే. ఒక్కదానికి ఉండాలంటే మాత్రం దడ పుట్టేస్తుంది. అయినా సరే చూస్తా. కొంతమంది మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడుతూ వేరే వాళ్ళ గురించి బ్యాడ్గా చెప్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా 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 దూరంగా ఉండాలి అసలు. నీ దగ్గరకు వచ్చి వేరే వాళ్ళ గురించి చెప్పినప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ గురించి చెప్పలేరా? వాళ్ళు అంతేనండి. అక్కడ విషయాలు ఇక్కడ చెప్పటం, ఇక్కడ విషయాలు తీసుకెళ్ళి అక్కడ చెప్పటం, ఇద్దరు వ్యక్తుల మధ్య పగలు నింపేసి నాకు ఏం తెలీదు అన్నట్టు పక్కనుంటారు. మనమైనా సరే ఒకరి గురించి మరొకరితోని బ్యాడ్గా చెప్పొద్దు అసలు. మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామంటే మన గురించి ఎవరో ఒకరు మాట్లాడుకుంటూనే ఉంటారు. అయినా పక్కనోడి గురించి మనకెందుకండి, మన లైఫే మనకు చాలా టఫ్గా ఉంది. ఇంత కష్టమైన జీవితంలో కూడా నువ్వు పక్కనోళ్ళ గురించి మాట్లాడుతున్నావంటే అసలు నువ్వు ఎంత ఖాళీగా ఉన్నట్టు. మాకైతే ఈ కొళాయి నీళ్ళతో పెద్ద సమస్య వచ్చింది. ఒకసారేమో బాగా వస్తుంది, ఒకసారేమో అస్సలే రాదు. కొళాయి నీళ్ళు వచ్చినాయంటే ఇక మాకు పండుగనే. మా పెద్దోడు మా అత్తమ్మ వాళ్ళతో పొలం దగ్గరికి వెళ్ళిండు. ఉదయం అనగా వెళ్ళి సాయంత్రం వచ్చిండు. ముఖం మొత్తం వాడిపోయింది. అక్కడ చిన్న చిన్న పిల్లలు పీర్లు నిలబెట్టుకుని ఆడుకుంటుర్రంట. ఇంకా వాడికి నిద్ర వచ్చినా సరే పడుకోకుండా వాళ్ళని చూస్తూ ఉన్నాడంట. అందుకే కళ్ళు కూడా బాగా రెడ్గా అయిపోయినాయి. పిల్లలిద్దరికి స్నానం చేయించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. గిన్నెలు తోమటం, బట్టలు ఉతకటం వంటి పనులేమో ఇంకా అమ్మ చూసుకుంటుంది. చిన్న చిన్న పనులు ఇంకా నేను చేస్తున్నాను. అమ్మకి కూడా కొంచెం బరువులు లేపటం కానీ ఎక్కువ వర్క్ చేయటం కానీ ఇలాంటివి చేస్తే ఆయాసం లాగా వస్తుంది. కానీ ఈ పని చేయకమ్మ మేము చేసుకుంటాం అని ఎంత చెప్పినా వినదు, చేస్తుంది. ఈ కాటన్ చీర అమ్మదే, మీషోలో తీసుకున్నారంట. క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. నాకు కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఫోన్లో ఎట్లా వస్తుందో ఏమో అని ఇంతవరకు ఆర్డర్ పెట్టుకోలేదు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక బట్టలన్నీ మడత పెట్టేసి ఇంట్లో అయితే పెట్టేస్తున్నాను. మా పెద్దోడికి డోరేమాన్ కావాలంట, కానీ టీవీలోనేమో బ్యాలెన్స్ అయిపోయింది. ఈసారి కొద్దిగా లేటుగానే వేపిద్దాంలే అన్నట్టు ఇంకా వేపియలేదు. వాడేమో ఒకటే సతాయిస్తున్నాడు, బొమ్మలు కావాలి బొమ్మలు కావాలి అని. ఇక్కడైతే నేను ఆల్ ఇన్ వన్ బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అంటే మనం దోశ చేయాలంటే సపరేట్గా, ఇడ్లీ చేయాలంటే సపరేట్గా పిండి అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. కానీ ఇప్పుడు ఒకే పిండితో అన్ని టిఫిన్స్ చేసుకునే విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. కొంచెం ఎక్కువ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే డైలీ కొంచెం డిఫరెంట్గా టిఫిన్స్ అయితే చేసుకోవచ్చు కదా.
3 గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకొని ఇంకా బాగా 2 సార్లు అయితే కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను.
ఇంకా మినప్పప్పు వచ్చేసి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి సగ్గు బియ్యం, సాబ్దాన్ బియ్యం అని కూడా అంటాం కదా. పిల్లలకి మోషన్స్ అయినప్పుడు అది కొంచెం మెత్తగా వండి కొంచెం షుగర్ వేసి తినిపియమని చెప్తారు. మీలో ఎంతమందికి తెలుసు? ఇంకా సాబ్దాన్ బియ్యం అయితే సగం గ్లాస్ తీసుకున్నాను. అట్లనే కొంచెం మెంతులు అయితే తీసుకున్నా. వీటిని కూడా ఒక 2 సార్లు బాగా కడిగేసుకొని ఇంకా నానబెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే టిఫిన్స్ చేద్దామంటే ఈవినింగ్ టైంలో నానబెట్టేసుకొని నైట్కి మిక్సీ పట్టి పడుకుంటా. బిర్యానీ కోసం అయితే 2.5 గ్లాసుల బియ్యం, బాస్మతి బియ్యం అయితే తీసుకున్నా. ఇక బియ్యాన్ని కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని మనతో ఉన్న వాటినే వేసుకుంటున్నాను నేను, ఎక్స్ట్రాగా ఏం తెచ్చుకోలేదు బయట నుంచి. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, కరివేపాకు, అలాగే కొన్ని మిరపకాయలు వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లిపాయ కూడా వేసుకున్నా. ఇంకా అనాస పువ్వు అని అవ్వని ఇవ్వని ఏవేవో వేస్తూ ఉంటారు, కానీ నేను మాత్రం ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఇప్పుడు నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటా, చేయటం కూడా తొందరగా అయిపోతుంది.
వంట రానోళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది. మామూలుగా అయితే మేము ఎక్కువగా ఏం చేసుకోము, ఎందుకంటే బాస్మతి రైస్ అనేది అరగదు అంటారు కదా, అందుకని. ఇంకా పోపు వేగిన తర్వాత మనం తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. అంటే గ్లాస్ బియ్యానికి గ్లాస్ సగం నీళ్ళు అయితే పోసుకుంటాం కదా, నేను కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకుంటా.
మనం చికెన్ కర్రీ లాగా చేస్తాం కదా, అందులో అయితే ఈ వాటర్ని యాడ్ చేసుకుంటాను. మస్తు టేస్ట్ వస్తుంది. అందుకోసం అయితే వాటర్ కొన్ని పక్కకు పెట్టుకున్నా. నాకు ఇట్లా మసిలే నీళ్ళలో బియ్యం వేయాలంటే చాలా భయం అవుతుంది. కొద్దిగా పైనుంచి వేసినాం అనుకోండి, నీళ్ళు వచ్చి మన హ్యాండ్ మీద పడతాయి.
నాకు ఒక కవిత అంటే చాలా ఇష్టం. నీ కోసం నువ్వే ఫైట్ చేయాలి, నీకు ఎవరు హెల్ప్ చేయరు. You have to fight for yourself, no one will help you.
నిజంగా ఏ విషయంలోనైనా సరే ఎవరో వస్తారు మనకు హెల్ప్ చేస్తారు అని అస్సలు ఎదురు చూడొద్దు. మన జీవితం కోసం మనమే ఫైట్ చేయాలి కానీ మన కోసం ఎవరో ఎందుకు ఫైట్ చేస్తారు?
నువ్వు ఏం చేయగలవు, నువ్వు ఏం చేస్తే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలుగుతావు, నీ టాలెంట్ ఏంటి అనేది నీకు తెలుసు కాబట్టి నీ గురించి నువ్వు ఫైట్ చేసుకోవాలి. ఇప్పుడు మన గురించి మనం ఆలోచించుకుందాం. ఏం కావాలన్నా ఒకరి హెల్ప్ అడుగుతాం, మరి మన కాళ్ళ మీద మనం నిలబడేది ఎప్పుడు? ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటదంట. అదేంటి అనేది మనది మనకు తెలిస్తే చాలు. ఎందుకంటే మన జీవితం కోసం మనమే ఫైట్ చేయాలి కదా. నీ శక్తి సామర్థ్యం ఏంటి అనేది నువ్వు తెలుసుకొని నీ జీవితం కోసం నువ్వు ప్రయత్నం చేయి, నీ కాళ్ళ మీద నువ్వు ఖచ్చితంగా నిలబడతావు. ఇప్పుడు ఇన్స్టాలో చాలా రీల్స్ చూస్తున్నాం కదా, స్టిచ్చింగ్ గురించి చెప్తా. కొంతమంది స్టిచ్చింగ్ బాగా చేసేటోళ్ళు స్టిచ్చింగ్ సిరీస్ అని ఎపిసోడ్స్ అని ఇట్లా చేస్తున్నారు కదా. కొంతమందిని చూసి నేను ఎందుకు చేయలేను, నాకు కూడా స్టిచ్చింగ్ వచ్చు కదా అని ఇట్లా చాలా మంది బయటకు వస్తున్నారు. మనిషికి మనిషికి మధ్య పోటీ ఉంటేనే మనం పైకి ఎదగగలం. పోటీ ఉండాలి కానీ పక్కొన్ని తొక్కేసి మరీ పైకొద్దాం అనుకోవద్దు. మన పని మనం చేసుకొని పైకి రావాలి. ఇంకా సక్సెస్ అంటారా, 10 సార్లు ఓడిపోతే 11వసారైనా సక్సెస్ రాకుండా ఉంటుందా? మన పని మనం చేసుకుంటా పోదాం, సక్సెస్ ఏ టైంకి రావాలనో అప్పుడే వస్తుంది. నువ్వు ఇన్ని రోజులు కష్టపడితేనే నీకు సక్సెస్ వస్తుంది అని దేవుడు మన రాతలో రాసి పెట్టిండేమో. మనం మధ్యలో డ్రాప్ అయిపోయి దేవుడు రాసి పెట్టినంత వరకు వెళ్ళకపోతే ఇంకా సక్సెస్ అనేది ఎప్పుడు వస్తుంది? చికెన్ బిర్యానీ కోసం నేను చికెన్ అయితే ఎలా వండుకుంటానో ఇప్పుడు కూడా అదే విధంగా కర్రీ లాగానే చేస్తున్నా. చికెన్లో నుంచి నీరు వెళ్తుంది కదా, నీరు వెళ్ళినప్పుడే నీరుపొడి అయితే వేసేసుకుంటాను. మీరు ఎంత కారం తింటారనేది చూసుకొని వేసుకోండి. నేను 3 స్పూన్స్ అయితే వేసిన. కారం పొడితో పాటు ఉప్పు కూడా వేసేసుకొని ముక్కకి కారం ఉప్పు బాగా పట్టేలాగా కాసేపు అలాగే వదిలేయాలి. కారం వేసిన వెంటనే నీళ్లు పోసినాం అనుకోండి, చికెన్ ముక్కకి కారం అనేది పీల్చుకోదన్నమాట, ముక్క అనేది సప్పగా ఉంటుంది. ఇక ఉప్పు కారం వేసి కాసేపు అలాగే వదిలేయాలి, సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం అడగంటినట్టు అవుతుంది కదా, ఆ టైంలో వాటర్ యాడ్ చేయాలి. మనకు బిర్యానీకి ఉల్లిగడ్డ అనేది మెయిన్ అన్నమాట. ఉల్లిగడ్డ కట్ చేసి నూనెలో వేయించుకోవాలి. పక్కన పొయ్యి చాలా చిన్నగా మండుతుంది అనమాట, చాలా టైం పడుతుంది. అందుకే ఉల్లిగడ్డ దాని మీద వేసి వదిలేసిన. ఇక ఇంతకుముందు మనం అన్నం వండేటప్పుడు కొన్ని వాటర్ అయితే తీసినాం కదా,
ఆ నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. మనకు ముక్క ఉడకాలి, అలాగే కొంచెం గ్రేవీ లాగా కూడా ఉండాలి. అంటే నేను సపరేట్గా బిర్యానీకి గ్రేవీ ఏం చెయ్యను, మనకు రైస్లో ఉండే గ్రేవీతోనే అన్నం తినేయొచ్చు. అందుకే కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకుంటా, ముక్క ఉడుకుతుంది, అట్లనే గ్రేవీ కూడా ఉంటుంది. ఇంకా కాసేపు మూత పెట్టేసి దగ్గరకు అవ్వనిద్దాం. ఉల్లిగడ్డ అయితే నేను బాగా కాల్చుకుంటా, ఇంత కాల్చొద్దు టేస్ట్ ఉండదు అంటారు, కానీ నాకు ఇట్లుంటేనే తినాలనిపిస్తుంది. మీరు కావాలంటే ఉల్లిగడ్డని కొంచెం తక్కువగా కూడా వేయించుకోవచ్చు. ఉల్లిగడ్డ బాగా వేయించుకున్నాం అనుకోండి, దాని స్మెల్తోనే బిర్యానీ సూపర్ ఉంటుంది అసలు. ఇంకాస్త ఉల్లిగడ్డ కట్ చేసింటే బాగుండేది, తక్కువ పడిందేమో అనిపించింది నాకు. ఇక మనకు చికెన్ కర్రీ అనేది దగ్గర అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోనే నేను ధనియాల పొడి అలాగే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటాను. నేను ఈ రెండు మసాలాలు తప్ప ఇంకా ఏది వాడను. బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసి ఒక గిన్నెలోకైతే చికెన్ ముక్కలు అలాగే కొంచెం గ్రేవీ అయితే తీసుకుంటా. ఇదేంటంటే మనము చికెన్ మీద రైస్ అయితే వేసుకుంటాం కదా, ఆ టైంలో మధ్యలో అయితే వేస్తానన్నమాట. కొంచెం కర్రీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత కాస్త ఉల్లిగడ్డ వేసి కొంచెం కొత్తిమీర వేసి అలాగే దాని మీద మొత్తం రైస్ అయితే వేసుకోవాలి. మొత్తం రైస్ని వేసుకోవద్దు, ఒక లేయర్ లాగా రైస్ వేసుకున్న తర్వాత ఇంతకుముందు చికెన్ ముక్కలు అయితే తీసి పెట్టినాం కదా, ఆ ముక్కలు అయితే వేసి కొంచెం గ్రేవీనే వేసుకున్నాను. తర్వాత దాని మీద మళ్ళీ వేయించుకున్న ఉల్లిగడ్డ అలాగే కొత్తిమీర అయితే వేసుకుంటా. వీటి మీద మళ్ళీ ఒక లేయర్ లాగా రైస్ అయితే వేసుకోవాలి. నాకు మిల్ మేకర్ బిర్యానీ తినాలనుంది, నెక్స్ట్ టైం అదే ట్రై చేస్తా. ఇంకోటి గ్రీన్ చిల్లీ చికెన్ కూడా ట్రై చేయాలనుంది, ఎప్పుడు చేసుకోలేదు ఇంట్లో, అది కూడా ఒకసారి ట్రై చేయాలి. ఇంకా రైస్ ఇంకొక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ ఆనియన్ అయితే వేసేసుకొని మిగిలిన గ్రేవీ మొత్తం వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. పుదీనా ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ కాకుండా గ్లాస్లో కొంచెం పసుపు నీళ్ళు కలుపుకొని అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది అవాయిడ్ చేయడమే బెటర్, కానీ నేను బయట వచ్చిన విధంగా వస్తుంది అని చూపించటానికైతే వేసినాను అనమాట.
మూత మీద బరువు కోసం ఒక చెంబు కానీ లేదంటే నిండు బిందె కానీ పెట్టేస్తా, చిన్న బిందె.
నిజంగా చెప్తున్నా, నా మాటలతో పాటు మీకు వంట చేసినాను కదా, ఆ స్మెల్ వచ్చింటే బాగుండేది. మూత తెరవగానే బిర్యానీ వాసన వస్తుంది చూడండి, ఎంత బాగుంటుందో అసలు. ఆ స్మెల్తోని కడుపు నింపేసుకుంటే ఎట్లా, తినేది చాలా ఉంది. చూసారు కదా, అసలు మనకు సపరేట్గా గ్రేవీయే అవసరం లేదు. నాకు చికెన్లో స్కిన్ ఉంటే అస్సలు నచ్చదు. ఈరోజు మా ఆయనకి కొంచెం పనుండి వేరే పిల్లల దగ్గర తెప్పించిండు, చికెన్తో పాటు స్కిన్ కూడా వేసుకొచ్చిర్రు. దాన్ని చూస్తే నాకు అసలు తినబుద్ధి కాదు. బిర్యానీలోకి ఖచ్చితంగా మనకు ఉల్లిగడ్డ ఉండాల్సిందే. బిర్యానీనే కాదు, ఎలాంటి ఫ్రైడ్ రైస్లు చేసినా సరే ఖచ్చితంగా ఉల్లిగడ్డ ఉండాల్సిందే.
అందుకే ఇక ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాను. అలాగే నిమ్మకాయ కూడా కట్ చేసి పెడతా. నాకైతే నిమ్మకాయ అస్సలు వేసుకోబుద్ది కాదు, మా వారు వేసుకుంటారేమోనని ముందుగానే కట్ చేసి పెడతా. మీరు చెప్పండి, బిర్యానీ ప్రాసెస్ అనేది మీకు ఈజీగా అనిపించిందా, హార్డ్గా అనిపించిందా? నాకు తెలిసినంత వరకు నేను చాలా ఈజీగానే చేసిన అనుకుంటున్నా. మా ఇంటి బిర్యానీ ఎలా ఉందో చెప్పటం మాత్రం మర్చిపోకుర్రి. టేస్ట్ చేయకుండా ఎట్లా చెప్పాలమ్మా? అది నిజమేలేండి, టేస్ట్ చేయకుండా మనం ఎట్లా ఉంది అనేది చెప్పలేము. కాబట్టి నేనే తిని చెప్తా ఎట్లా ఉందో. నిజానికి మనం చేసిన వంటకి మనం పేర్లు పెట్టుకోలేము, మనకు ఖచ్చితంగా నచ్చుతుంది. మా హస్బెండ్ అయితే కోళ్ళపారం నుంచి ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేసుకుంటా కూర్చున్నా. ఇంకా ఆయన వచ్చిన తర్వాత భోజనం అయితే వేస్తున్నాము. పిల్లలు అలాగే మా అమ్మ అయితే తినేసి పడుకున్నారు. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే భోజనం చేస్తున్నాం. అదేంటో కానీ చికెన్ బిర్యానీ చూడగానే తినాలి తినాలి అనిపిస్తుంది, బాగా ఆకలి అవుతుంది, కానీ కడుపులో పట్టదు. ఈ టైంలో అయితే అసలే పట్టదు, కొంచెం తిన్నా సరే కడుపు టైట్గా అనిపిస్తుంది. అయినా సరే పట్టిద్దామని అట్లనే తిన్నామనుకోండి ఇంకా ఆయాసం వస్తుంది. మా వారు కూడా మంచిగా చేసినావని మెచ్చుకున్నాడు తెలుసా. అయినా బాగా చేసినావు అన్నాడంటే అది ఖచ్చితంగా బాగానే అయ్యింటది. ఎందుకంటే ఎప్పుడు పేర్లు పెట్టేటోళ్ళు బాగుంది అన్నారంటే అది ఖచ్చితంగా బాగున్నట్టే. ఇంకా తినేసిన తర్వాత ఇంతకుముందు బియ్యము అలాగే మినపప్పు గిట్లా నానబెట్టుకున్నా కదా, అవైతే నానినాయి. ఇంకా వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు వండుకున్నారు. చిన్నోడిని తీసుకుపోయి లోపటింట్లో వండబెట్టిన వాడు చిన్న సౌండ్ వచ్చినా లేస్తాడు. మా పెద్దోడేమో మొద్దు, అస్సలు లేవ్వడు. ఇది మనకు ఆల్ ఇన్ వన్ బ్యాటర్ కదా. బియ్యాన్ని మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్టే పట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఇడ్లీకి అట్లనే ఉంటుంది కదా, దోశలైనా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అట్లుంటే. ఇంకా మినప్పప్పు గిట్లా నానబెట్టుకున్నాం కదా, అదైతే మెత్తగా ఉండాలి. మినప్పప్పు అనేది మనకు బరకగా ఉండకుండా అది మెత్తగా ఉండాలన్నమాట. దీంతో అయితే మనము దోశలు, ఇడ్లీలు, బోండాలు, పొంగనాలు, పునుగులు, ఊతప్పం ఇట్లా అన్నీ చేసుకోవచ్చు. ఈ ఒక్క పిండితో అన్నీ చేసేసుకోవచ్చు. చూసిర్రు కదా మినప్పప్పుది అసలు ఎంత మెత్తగా వచ్చింది కదా. ఇంకా ఈ రెండింటిని కూడా బాగా కలిపేసుకుందాం.
ఇంకా మనకు దొడ్డటుకులు ఉంటాయి కదా, అవి వేస్తే కూడా బాగుంటుండే. నాతో అయితే అవి లేవు, అందుకే స్కిప్ చేసేసిన. ఇంకా ఈ రెండింటిని అయితే బాగా కలిపేసుకొని అలాగే పెట్టేయాలి. పొద్దుటి వరకు మనకు పొంగుతుంది. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. మాకు సండే రోజు అయితే ఇలా ఈవినింగ్ గడిచిపోయింది. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఎనర్జీ వస్తుంది. సో వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.